నమస్కారం, సుస్వాగతం. అజ్ఞాత యోగులు శీర్షికతో శ్రీమతి Rajyasree Undavalli గారు సమర్పిస్తున్న మహనీయులైన యోగుల చరిత్రల్లో భాగంగా ఇప్పుడు మనం శ్రీ అంబకపల్లె ఆవుల స్వామి గారి గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడడిగిన ప్రశ్నకు సమాధానంగా ఈ విధంగా చెప్పాడు. యోగ సాధన చేసి పరిపక్వత సిద్ధించకుండా మరణించిన వారు ఏమవుతారంటే, వారు మరల జన్మించి పూర్వజన్మ సంస్కారం వల్ల ఈ జన్మలో ఏమీ సాధన చేయకుండానే ముక్తులవుతారు. కానీ ఈ జన్మలో వారు ఎటువంటి సాధన చేయకపోవటం వలన సామాన్య మానవులు గుర్తించకుండా ఉండటానికి చాలా తక్కువ కులాల్లో జన్మిస్తారు. అందువలన వారికి గుర్తింపు చాలా కాలానికి గాని సిద్ధించదు అని. రాయలసీమలో కక్షలకు తగాదాలకు నిలయమైన ప్రాంతంలో మారెమ్మ, మారెప్ప అనే దంపతులు ఉండేవారు. వారికి కలిగిన ముగ్గురు సంతానంలో రెండవ వాడైన పెద్ద సుబ్బన్న ఆ కాల ఆచారాల ప్రకారం చదువు లేకుండా వారికి గల ఆవులను అడవిలో కాచేవారు. 1855లో పుట్టటం వలన అప్పటి పద్ధతి ప్రకారం నిమ్నజాతి వారి పిల్లలు 5 సంవత్సరముల దాకా దిశమొలతో తిరిగేవారు. కానీ పెద్ద సుబ్బన్న 15 సంవత్సరాలు వచ్చినా దిశమొలతో తిరగటం వలన చుట్టుపక్కల వారు చులకనగా మాట్లాడేవారు. తల్లిదండ్రులు మందలించినా వినలేదు. చివరకు తనంత తానుగా తనకొక గొంగళి ఇస్తే అది కప్పుకుంటానని తల్లితో చెప్పగా ఆవిడ ఆ విధంగా చేసింది. గొంగళి కప్పుకుని ఆవులను కాస్తూ అడవిలో తిరగటం వలన ఆ ఊరి పేరుతో కలిపి ఆయనను అంబకపల్లె ఆవుల స్వామి అని పిలుస్తూ ఉండేవారు. మొదట తల్లి దగ్గర, తరువాతి కాలంలో వదిన దగ్గర మాత్రమే వీరు అన్నం తినేవారు. వీరు కాకుండా ఎవరి దగ్గర అన్నం తినలేదు. ఆ ఊరిలోనే ఉండేవారు. ఒక పూట భోజనం చేసిన తరువాత ఎన్నిసార్లు ఆకలైనా నీళ్లు తాగేవారు. వాళ్ల ఊరి దగ్గర నూతన కోన అనే ఊరు ఉండేది. అది దాదాపు అడవి ప్రాంతం. అక్కడ గుహలో అక్కదేవతలు ఉంటారని ప్రతీతి. సుబ్బన్న గారు ఆవులను మేపి ఆ గుహలో ధ్యానంలో కాలం గడిపేవారు. తోటి పిల్లలకు ఆశ్చర్యంగా ఉండేది. అక్కడ ఒక శివలింగం కూడా ఉండేది. బహుశా ధ్యాన తత్పరుడై ఉండేవాడు కాబోలు. ఆవులను మేపి ఊరి చివర ఉన్న నీళ్ల తొట్టిలో ఆవులకు నీరు తాగించి వచ్చేవారు. ఒకరోజు తోటి పిల్లలు కావాలని ఆ తొట్టెలో నీళ్లు లేకుండా చేశారు. అప్పుడు సుబ్బన్న ఆ తొట్టె దగ్గర ధ్యానం చేస్తే కొంతసేపటికి కింది నుంచి నీరు ఊరి తొట్టి నిండింది. ఆవులు నీరు తాగాయి. అది చూసిన తోటి పిల్లలు ఈ విషయం ఊరిలోని వారికి చెప్పారు. సుబ్బన్న గారి మహిమ గ్రహించి ఊరివారు పాదాలు తాకి నమస్కరించగా వలదని వారించారు. మహాత్ములు వారి పాదాలను ఎవ్వర్నీ తాకనివ్వరు. తాకిన వ్యక్తుల పాపాలు వారి పాదాలకు అంటుకుంటాయని అంటారు. వారు నడిచిన నేలకి నమస్కారం చేయాలి. సుబ్బన్న గారి పొలంలో జొన్న కంకులు, చెరుకు గడల్ని ఆ ఊరిలోని ఇద్దరు పిల్లలు దొంగతనంగా విరుచుకు తిన్నారు. సుబ్బన్న వారిని మంచి కులంలో పుట్టినవారు దొంగతనం చేయకూడదని వారివి ముదనష్టపు జాతకాలు అన్నారు. తరువాత కొంతకాలానికి ఆ దొంగతనం చేసిన వారు చదువు సంధ్యలు లేక చాలా నికృష్టమైన జీవితం గడపసాగారు. సుబ్బన్న అన్న మాటలు తరువాత తలుచుకుని వారు జీవితాంతం బాధపడ్డారు. సుబ్బన్న వాక్శుద్ధి ఆ విధంగా తెలిసింది. సుబ్బన్నకు పాము కరిస్తే తానే అడవిలో దొరికే పసర్ల ద్వారా నయం చేసుకున్నారు. గ్రామదేవత గుడి దగ్గర గల వేపాకులు తెచ్చి కొబ్బరికాయ కొట్టి తనకు తాగించమని చెప్పి నిమ్మకాయలు తినిపించమని సుబ్బన్న సూచన చేశారు. ఆ విధంగా చేయటం వలన విషం దిగిపోయింది. ఆ తరువాత ఆ ఊరిలో అందరూ దీనిని పాముకాటు విరుగుడుకు వైద్యంగా చేయసాగారు. రెండవ వైద్యం కూడా సుబ్బన్న గారు చెప్పారు. మిరియాలను నిమ్మకాయ రసంలో నూరి కండ్లకు కాటుకలాగా పెట్టి పాము కరిచిన చోట సాంబ్రాణి పొగ వేస్తే పాము విషం దిగిపోతుంది అని సుబ్బయ్య గారు చెప్పారు. దీన్ని కూడా అక్కడి పల్లెవాసులు వైద్యంగా వాడుతున్నారు. ఆ విధంగా చిన్న చిన్న వైద్యాలు చేస్తూ ఎవరైనా పిల్లలు లేనివారు, పొలాలు పండని వారు వివిధ సమస్యలతో వస్తే అందరికీ సమాధానాలు చెప్పేవారు సుబ్బన్న గారు. కానీ ఎవరి దగ్గర డబ్బులు తీసుకునేవారు కాదు. నిమ్నజాతి వారు అవటం వలన పెద్ద కులాల వారు సుబ్బన్న మహిమలు తెలిసినా వాళ్ల పల్లెకు వెళ్ళటానికి జంకేవారు. ఈ విషయం గ్రహించిన సుబ్బన్న కేతిరెడ్డి పుల్లారెడ్డితో తనకు స్థలమిస్తే ఊరి చివర పాక వేసుకుంటానని అడిగారు. పుల్లారెడ్డి స్థలం ఇవ్వగా అప్పటి నుంచి పాకలో భజనలు చేసేందుకు అందరూ వచ్చి తమ తమ సమస్యలు చెప్పుకోవటానికి ఆశ్రయం ఏర్పడింది. ఒకసారి ఏమైందంటే, వేరే ఊరిలో పశువులకు బాగాలేదని సుబ్బన్నను చాలా దూరంలో ఉన్న వేంపల్లి అనే ఊరికి తీసుకెళ్లారు. దారి పొడవునా ఎక్కడా మలమూత్ర విసర్జన చేయలేదు. ఆ తీసుకెళ్లిన వారు అడుగ్గా మాట తప్పించారు. ఆయనను జీవితాంతం ఎవరూ ఎంత గమనించినా వారికి తెలియలేదు. వేంపల్లి నుంచి తిరిగి వస్తుండగా దారిలో వాగు పొంగి తిరుగు ప్రయాణం ఎలా చేయాలి అని అందరూ అనుకున్నారు. అందరూ ఏటి ఒడ్డున నీళ్లు తాగి రాత్రికి పడుకుందామనుకుంటే అందరినీ కళ్ళు మూసుకోమని తాను ధ్యానమగ్నుడై కొంతసేపటి తర్వాత అందరూ కళ్ళు తెరవండి అని సుబ్బన్న గారు సూచన చేశారు. ఆ ప్రకారం వాళ్ళందరూ చేయగానే వాగు అవతల కిలోమీటర్ దూరంలో ఉన్నారు. అంతా స్వామి మహిమ అని కొనియాడారు. మద్య మాంసాలు తినేవారు, అశుచిగా ఉన్న స్త్రీలు స్వామి దగ్గరకు రావటానికి అనర్హులు. వారి ఆవులలో ఒక ఆవు వార్ధక్యం వల్ల మరణిస్తే దానికి సమాధి కట్టి తన జీవకారుణ్యాన్ని సుబ్బన్న గారు చాటుకున్నారు. ఆ ఆవు సమాధి దగ్గర గల చెట్టుకు ఊయల కట్టి అందులో రాయిని ఉంచి ఊపితే ఆ రాయి కింద పడితే వారికి పిల్లలు పుట్టరు. రాయి అలాగే ఉంటే సంవత్సరం తిరిగే లోపల వారికి పిల్లలు కలుగుతారని నమ్మకం. చిన్న గంగిరెడ్డు అనే రైతు చేలో పనిచేసే కూలీలకు పశువులకు నీరు తాగే ఏర్పాటు గనక చేసినట్లయితే అతనికి పశు సంపద, ధనధాన్యాలు కలుగుతాయని సుబ్బన్న స్వామి చెప్పారు.
ఆ విధంగా చేయటం వలన ఆ గంగిరెడ్డి ధనికుడయ్యాడు. కానీ సంతానం కలగలేదు. సంతానం ప్రసాదించమని కోరాడు. తనకు సంతానం కలిగితే బంగారు గొడుగు చేయిస్తానని మాటిచ్చాడు. సంతానం కలుగగా అన్న ప్రకారం గంగిరెడ్డి బంగారు గొడుగు చేయించాడు. అయితే ఆ గొడుగును ఒక దొంగ ఎత్తుకెళ్ళిపోయాడు. తరువాత ఆ దొంగ కష్టాల పాలై దారిద్ర్యంతో చనిపోయాడు. అంకిరెడ్డి మస్తాన్ రెడ్డి స్వామి మహిమలు బాగా తెలిసిన మహాభక్తుడు. పిల్లలు లేక సంతానం కావాలని అడిగితే రెండో పెళ్లి చేసుకుంటే సంతానం కలుగుతుంది అని చెప్పగా ఆ విధంగానే సంతానం కలిగింది. ఆయన దానికి ప్రతిఫలం ఇస్తానని స్వామిని వేడుకున్నాడు. ఆవుల స్వామి తన సమాధికి స్థలం అడగ్గా మస్తాన్ రెడ్డి బాధపడి ఆ విధంగానే ఇచ్చాడు. అయితే సజీవ సమాధికి గవర్నమెంటు అంగీకరించదు, దానిని ఆత్మహత్యగా పరిగణిస్తారు కనుక స్వామి మరణించినట్లు ముందే ప్రకటించమని చెప్పారు. ఆ విధంగా చేసి సజీవ సమాధి చేశారు. కానీ స్వామి మహిమలు అంతటితో ఆగలేదు. సుబ్బన్న స్వామి మరణ వార్త విని భక్తులు దూర ప్రాంతాల నుంచి రావటం జరిగింది. అందరికీ విచిత్రమైన అనుభవాలు ఎదురయ్యాయి. వారందరికీ కూడా స్వామి దారిలో కనిపించి పలకరించడం జరిగింది. తనతో రమ్మని కొంత దూరం నడవగానే ఆయన అదృశ్యం కావటం, వారందరూ ఆవుల సుబ్బన్న స్వామి వారి సమాధి దగ్గరకొచ్చి తాము స్వామిని దారిలో చూశామని చెప్పడం జరిగింది. ఒక పల్లె దాటి ఏ ఊరికి వెళ్ళని సుబ్బన్న స్వామి సుదూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి దారిలో కనిపించారు. ఆవుల సుబ్బన్న స్వామి బతికి ఉండగా జరిగే మాఘమాసం ఆరాధన నేటికీ జరుగుతూనే ఉంది. తరువాత క్రమంగా సమాధి మందిరం నిర్మించారు. ఆ గుడిలో 30 సంవత్సరాలు పాము తిరిగిందని పూజారి నాగమస్వామి అన్న భార్య చెప్పింది. పాత సత్రం పడగొట్టి కొత్త సత్రం కట్టిన తరువాత పాము రాలేదు. 1965 తరువాత భక్తుల రాక పెరగడంతో పెద్ద సత్రం నిర్మాణం జరిగింది. వారి వంశపు వారే ఈ రోజు వరకు హుండీ ఆదాయంతో సత్రాన్ని నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం స్వామి అన్నగారి ముని మనుమరాలు గంగులమ్మ పూజారిగా పనిచేస్తున్నారు. ఆ గుడిలో ఎప్పుడూ ఆడవాళ్లే పూజారులుగా ఉంటున్నారు. ప్రొఫెసర్ బివి రామరాజు గారి ఆంధ్రయోగులు రచన ఆధారంగా సేకరించిన శ్రీ అంబకపల్లె ఆవుల స్వామి గారి చరిత్ర 2018వ సంవత్సరం ఫిబ్రవరి నెల నాటి వందేహం రామదూతం పత్రికలో ప్రచురితమైంది. నమస్కారం.